సినీ హీరో సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదిన వేడుకలు గుంటూరులో ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్, మహేష్ బాబు అభిమానులు శేషగిరిరావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొని కేక్ కట్ చేసి మహేష్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు చలనచిత్ర రంగంలో విశేష ప్రేక్షక ఆదరణ పొందిన నటుడు మహేష్ బాబు అని వారు వెల్లడించారు. సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ముందంజలో ఉంటారని తెలిపారు. నాలుగు వేల ఐదు వందల మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేసి వారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారని చెప్పారు. సినిమా రంగంలో మరింత ఉన్నత స్థాయికి మహేష్ బాబు చేరుకోవాలని ఆకాంక్షించారు.
రోజు సూపర్ స్టార్ మహేష్ బాబు గారి పుట్టినరోజు, యాభైవ పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన వీరాభిమాని అయిన కొండబోయిన శ్రీను గారి ఆధ్వర్యంలో, తాడిశెట్టి మురళీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా అందరి అభిమానులతో, కార్యకర్తలతో ఈరోజు నిర్వర్తించుకోవడం చాలా సంతోషకరం. మరి ఒక్క నటుడుగానే కాకుండా, ఒక అద్భుతమైన నటునికి తనయుడుగానే కాకుండా ఎందరో వేల పిల్లల గుండె చప్పుడుగా ఆయన ఈరోజు మెలుగుతూ ఉన్నాడు. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేసి మనసున్న మనిషిగా ఆయన చాటుకున్నారు. ఈరోజు ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉన్నారు. అలాంటి పిల్లలందరూ కూడా ఈరోజు ఆయన్ని
సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకొని మా సోదరి స్థానిక శాసనసభ్యులు గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఆయన జన్మదినాన్ని అభిమానుల మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన్ని ప్రత్యేకంగా చెప్పాలంటే తండ్రి యొక్క ఆశయాల్ని పుణికిపుచ్చుకున్న తనయుడు కృష్ణ గారితో మాకున్న అనుబంధాన్ని ఈయనలో చూస్తుంటే కృష్ణ గారిని చూసినట్టు అనిపిస్తుంది. ఎక్కడ ఒక గర్వం ఉండదు, ఎక్కడ ఒక డౌన్ టు ఎర్త్, భూమి మీద సామాన్య మానవుడు ఎలా మనుగడ చేస్తాడో ఎంత పెద్ద హీరో అయినప్పుడు కూడా చాలా చక్కగా అందరితో మంచిగా నడుచుకునే మనస్తత్వం కలిగినటువంటి మనిషి మహేష్ బాబు. మానవత్వం గల మనిషి, ఎవరి కీర్తికాంక్ష లేదు. ఎన్నో వేల మంది నాలుగు వేల ఐదు వందల పైచిలుకు చిన్నారి గుండె ఆపరేషన్ చేయించినటువంటి చేసేప్పుడు ఎక్కడ కూడా ప్రచారం కానీ దానికి ఏదో కీర్తికాంక్ష కానీ లేనటువంటి మానవతా విహితంతో మనసుతో చేసేటువంటి కార్యక్రమాల్లో ఆ కుటుంబం ముందుంటుంది. ఈ
ఆగస్టు తొమ్మిది అంటే సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులకి పండగ రోజు. ఎందుకంటే మా అభిమాన హీరో, మా దేవుడు దైవం సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఆయన మంచితనాన్ని, ఆయన నటననే కాకుండా ఆయన యొక్క మంచితనాన్ని కూడా అందిపుచ్చుకున్న దేవుడు మా సూపర్ స్టార్ మహేష్ బాబు. నాలుగు వేల ఐదు వందల మంది చిన్నారుల పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేసిన దేవుడు. పబ్లిసిటీ అనేది ఏమాత్రం దూరంగా ఉంటూ తను సంపాదించే డబ్బులో సింహభాగం పిల్లలకి హార్ట్ ఆపరేషన్కి అతను ఖర్చు పెడుతున్నాడు. ఒక హార్ట్ ఆపరేషన్కి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అట్లాగే ఒక సంవత్సరం పాటు ఆ పిల్లవాడికి కావాల్సిన మెడిసిన్స్ కూడా హాస్పిటల్ నుంచే వాళ్ళకి అందజేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చిన మెడిసిన్స్ కూడా ఆ, మన గ- మహేష్ బాబు ట్రస్ట్ ద్వారా ఇస్తున్నారు. అట్లాగే ఎడ్యుకేషను టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ దాకా మెరిట్ ఉన్న పిల్లలకి, అంటే తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళకి అలాంటి వాళ్ళని మహేష్ బాబు ఫ్యాన్స్ ఎవరైనా రికమెండ్ చేస్తే వాళ్ళకు కూడా చదువు చెప్పిస్తున్నారు. ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మా మహేష్ బాబు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, అలాగే ఈరోజు అతడు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది, దాన్ని చాలా భారీ ఎత్తున రికార్డ్స్ అన్ని కొడుతున్నారు. అట్లాగే ఈరోజు తాడిశెట్టి మురళీ గారు ఆఫీస్లో కొండమేని సీను గారు, మా రవి గారు, బాజీ గారు, నా పేరు కోటశేషగిరి ఆధ్వర్యంలో ఈ గా- కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గల్లా మాధవి గారు ఇచ్చేశారు. అట్లాగే నజీర్ గారు గారు కూడా ఇచ్చేస్తున్నారు. ఈ పెమ్మసాని గారు కూడా ఈ.